Voltage match జరగనుంది. వరుస ఓటములతో కసిమీదున్న SRH CSK Uppal match లో గెలిచి తీరాలని పట్టుదలతో ఉన్నాయి. ముంబైతో జరిగిన మ్యాచ్ లో రికార్డ్ స్థాయి స్కోర్ చేసి ఫ్యాన్స్ ను అంచనాలను పెంచేసిన సన్ రైజర్స్ హోమ్ గ్రౌండ్ లో సిఎస్కే పై గెలిచి నిలవాలని ప్లాన్ చేస్తోంది.
ఐపీఎల్లో మరో ఆసక్తికర పోరుకు అంతా రెడీ అయింది. ఉప్పల్ స్టేడియం వేదికగా Sunrisers Hyderabad, Chennai Super Kings మధ్య కీలక పోరు జరగనుంది. ఓటములతో కసిమీద ఉన్న రెండు టాప్ టీమ్స్ మధ్య ఇంట్రెస్టింగ్ ఫైట్ ఉండనుంది. మ్యాచ్ కోసం ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఈసారి టోర్నీని పాజిటివ్గా స్టార్ట్ చేసింది సన్ రైజర్స్. ఫస్ట్ మ్యాచ్లో గెలుపు చేజారినా సెకండ్ మ్యాచ్లో ముంబైని చిత్తు చేసి ఫ్యాన్స్ కు అంచనాలు పెంచేసింది. ఏకంగా రికార్డు స్థాయి స్కోరు నమోదు చేసి ఒక్కసారిగా అభిమానుల్లో ఆశలు నింపింది ఎస్ఆర్హెచ్. ముంబైతో జరిగిన మ్యాచ్లో రాణించినట్లుగా బ్యాటర్లు అదే ఫామ్ను కంటిన్యూ చేస్తే ఈసారి కప్ మనదేనన్న ధీమాలో ఉన్నారు ఫ్యాన్స్. ముంబైతో జరిగిన మ్యాచ్తో ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ పెంచేసింది ఎస్ఆర్హెచ్. సిఎస్కేతో జరిగే మ్యాచ్కు ఫ్యాన్స్ పోటెత్తే అవకాశముంది. స్టేడియం ఫ్యాన్స్తో కిక్కిరిసిపోవడం ఖాయంగా కనిపిస్తోంది. సేమ్ టైం సిటీలో ఫ్యాన్స్ సందడి పెరిగే ఛాన్స్ ఉంది. టికెట్లు దొరకని ఫ్యాన్స్ స్పెషల్ ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి మ్యాచ్ లైవ్ టెలికాస్ట్ చూసేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. కెప్టెన్ ప్యాట్ కమిన్స్ టీంను సమర్థంగా నడిపిస్తున్నాడు. అతడు బౌలింగ్లోనూ రాణిస్తుండడం కలిసొచ్చే అంశం. అభిషేక్ శర్మ, హెన్రిచ్ క్లాసెన్ భీకర ఫామ్లో ఉండటం టీంకు కొండంత బలం. వాళ్లుగాని క్రీజ్లో సెటిల్ అయ్యారా ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలే. ట్రావిస్ హెడ్ కూడా సూపర్ టచ్లో ఉన్నాడు. లోయర్ ఆర్డర్లో అబ్దుల్ సమద్ రాణిస్తుండడం టీంకు మరో ప్లస్. అయితే జట్టుకు బౌలింగ్ మైనస్గా మారింది. కమిన్స్ తప్పితే ఎవరూ నిలకడగా పర్ఫామ్ చేయడం లేదు. మొదటి మ్యాచ్లో ఆర్సీబీ, రెండో మ్యాచ్లో గుజరాత్ను చిత్తు చేసిన చెన్నై మూడో మ్యాచ్లో ఢిల్లీ చేతిలో ఓడిపోయింది. బ్యాటర్ల ఫెయిల్యూర్ వల్లే తొలిసారి సీజన్లో ఓటమిని రుచి చూసింది సిఎస్కే. రుతురాజ్ బ్యాటింగ్లో కన్సిస్టెన్సీ లోపించింది. శివం దుబే కూడా స్లోగా ఆడటం సిఎస్కేను ఇబ్బంది పెడుతోంది. బౌలింగ్ పరంగా కాస్త బలహీనంగా కనిపిస్తోంది చెన్నై సూపర్ కింగ్స్. ఉప్పల్ వేదికగా జరగనున్న మ్యాచ్లో సన్ రైజర్స్ గెలవడం ఖాయమన్న అంచనాలున్నాయి. ఎస్ఆర్హెచ్, సిఎస్కే ఇప్పటి వరకు 19 మ్యాచ్ల్లో తలపడ్డాయి. అందులో 14 సార్లు సిఎస్కే నెగ్గగా 5 మార్లు ఎస్ఆర్హెచ్ విజయం సాధించింది. రికార్డుల పరంగా చెన్నై ముందంజలో ఉన్న ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ డెప్త్, ఆ టీం బ్యాటర్ల అద్భుతమైన ప్రదర్శన, హోం గ్రౌండ్లో మ్యాచ్ జరుగుతుండటంతో సన్ రైజర్స్కే ఎక్కువగా గెలుపు అవకాశాలున్నాయి. అయితే రెండు జట్లు పటిష్టంగా ఉండటంతో టఫ్ ఫైట్ తప్పేలా లేదు.